ప్లే స్టోర్లో చాలా లోన్స్కు సంబంధించిన, అంటే పర్సనల్ లోన్కి సంబంధించిన యాప్స్ చాలా ఉన్నాయి. కొన్ని ఇండియాకు సంబంధించిన యాప్స్ ఉన్నాయి, కొన్ని అదర్ కంట్రీకి సంబంధించిన యాప్స్ ఉన్నాయి. ఇండియాకు సంబంధించిన యాప్స్ ద్వారా మనకేం ప్రాబ్లం లేదు, కానీ అదర్ కంట్రీకి సంబంధించిన యాప్స్ ద్వారా మనకు చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఒక వ్యక్తి వేరే కంట్రీ నుంచి సంబంధించిన యాప్స్ ద్వారా లోన్ తీసుకున్నారు, పర్సనల్ లోన్. సరిగ్గానే ఈఎంఐ చెల్లించాడు ఆయన. కానీ ఆ పూర్తిగా ఆ లోను కట్టేసినాక కూడా వాళ్ళు ఇంకా మీరు కట్టలేదు అని అతన్ని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. అతడు ఆ ఆ యాప్లో ఎప్పుడైతే లాగిన్ అవుతూ అన్నిటికీ అలో అలో అని పర్మిషన్స్ ఇచ్చేస్తాం కదా, అతను కూడా ఇచ్చేస్తాడు. అతని ఫొటోస్, అతని వీడియోస్ అంతా వారి దగ్గర ఉంటాయి. అవి తీసుకెళ్ళి ఏం చేశారంటే బ్లూ ఫిలింలో అతని ఫోటో పెట్టి అతనికి కాంటాక్ట్స్ నెంబర్స్ ఉంటాయి కదా, ఆ నెంబర్స్ అందరికీ షేర్ చేయడం మొదలుపెట్టారు. అంటే వాళ్ళే ఆ బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. లోన్స్ కట్టేశాడు ఈయన, కానీ వారు బ్లాక్మెయిల్ చేస్తూ ఆ ఫొటోస్ పంపుతూ అతనికి కాల్ చేస్తూ ఇబ్బంది పెడుతుంటే ఈయన అవమానం తట్టుకోలేక పోయి ఉరేసుకొని చనిపోయిండు. కనుక జాగ్రత్త, నువ్వు ఏ యాప్స్లో లోన్ తీసుకుంటున్నావు అనేది ముందు మీరు తెలుసుకోవాలి. ఇది ఇండియాకు సంబంధించిన యాప్స్లో మీరు లోన్ తీసుకుంటే ఒకటి, మనం కట్టకపోతే వాళ్ళు మన దగ్గరికి వచ్చి సెటిల్మెంట్ చేసుకుంటారు. రెండవది, మనం కట్టకుండా తప్పించుకొని తిరిగితే మన మీద కేసు ఫైల్ అవుతుంది, ఒక సంవత్సరం పాటు జైల్లో మనం గడపాల్సి వస్తుంది. ఇదే జరుగుతుంది మన దగ్గర. కానీ వేరే కంట్రీకి సంబంధించిన వాళ్ళు మనల్ని చిత్రహింసలు పెడతారు. కనుక జాగ్రత్త, ఏ యాప్స్లో పడితే యాప్స్లో మీరు లోన్ తీసుకోకండి. అది టూ మచ్ ఇంట్రెస్ట్, మీరు దాన్ని మీరు గమనించండి. ఎందుకంటే ఒక్కసారి సిబిల్ పోగొట్టుకుంటే జీవితంలో కూడా మీకు.